Welcome to our channel. నమస్తే అండి. మనం సజ్జల విషయానికి వస్తే సజ్జల గారు మనందరికీ తెలిసిన విషయమే, నోటుకు వచ్చినట్టు మాట్లాడారు. అంటే మేము రూల్స్ పాటించాం, మీరు కూడా రూల్స్ పాటించద్దు, అడ్డగోలుగా వెళ్ళండి అన్నట్టుగా ఆయన డైరెక్ట్గా చెప్పడం అయితే, బహిరంగంగా చెప్పడం అయితే అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు ఆయన మీద ఈసీ కూడా కేసులు పెట్టింది. అసలు దాని గురించి మీ అభిప్రాయం?
అంటే మనం ఎలా చెప్పుకోవాలంటే every man has his own day. ప్రతి మనిషికి ఒక రోజు వస్తుంది. ఇప్పుడు ప్రతిపక్షాల టైం వచ్చింది. నిన్నటి వరకు అధికార పక్షం ఆడుకుంది కదా, ప్రతిపక్షాల మీద కేసులు పెట్టడం ఏంటి, నోరెత్తనివ్వకుండా చేయడం ఏంటి, వాళ్ళ ఇష్టానికి చేశారు. అక్రమాలు కావచ్చు, హింస కావచ్చు, దౌర్జన్యాలు కావచ్చు. అయితే ఇప్పుడు వీళ్ళు దౌర్జన్యం చేస్తారని మనం చెప్పట్లే. ఇప్పుడు ప్రతిపక్షం ఏదైతే ఉందో వాళ్ళు న్యాయం అడుగుతున్నారు. అంటే ఇప్పుడు ఆయన ఏం మాట్లాడారు, ఈ చీఫ్ ఎలక్షన్ ఏజెంట్లతోటి మాట్లాడుతూ మీరు రూల్స్ పాటించక్కర్లేదు అన్నట్టుగా చెప్పారు. మీరు రూల్స్ పాటించక్కర్లేదు, రూల్స్ దృష్టిలో పెట్టుకోకండి, అంటే మీ సొంత రూల్స్ పెట్టుకోండి, మీరు హింసను ప్రేరేపించండి అన్నట్టుగా ఆయన వ్యాఖ్యలు ఉన్నాయి. అంటే మీరు ఏమైనా చేయండి, ఓటు మాత్రం పోకూడదు, మనకు అనుకూలంగానే రావాలి.
మనకు అనుకూలంగానే పని చేయండి అన్న
అలాంటి వాళ్ళే మీరు పోలింగ్ ఏజెంట్ల కింద ఉండండి. మాట్లాడలేని వాళ్ళు పోలింగ్ ఏజెంట్లుగా మాకొద్దు, రూల్స్ పాటించే వాళ్ళు మాకొద్దు.
రూల్స్ పాటించే వాళ్ళు కూడా వద్దు.
ఎవరు కావాలి? గూండాలు కావాలి, రౌడీలు కావాలి. అది ఆయన చెప్పకనే చెప్పింది. సో దీని మీద దేవినేని ఉమా, గూడవల్లి లక్ష్మీనారాయణ అడ్వకేట్ వీళ్ళిద్దరూ కేసు వేశారు. ఎక్కడ? తాడేపల్లిలో. తాడేపల్లిలో కేసు వేస్తే పోలీసులు ఆ కేసు రిజిస్టర్ చేశారు. అది పెద్ద విషయం. అంటే ఇవాళ దీన్ని ఒక బ్రేకింగ్గా చెప్పుకోవాలి మీరు. It's not a small issue కదా.
అవును
అసలు తాడేపల్లిలో నీకు అసలు కేసు నమోదు చేసుకోవటం ఏంటి? సజ్జల ఎవరు? ఆయన ఒక ప్రధాన సలహాదారు, ఒక షాడో ముఖ్యమంత్రి.
అవును.
జగన్మోహన్ రెడ్డికి మొత్తం ఆయనే, కళ్ళు ముక్కు చెవులు ఏం చెప్పినా ఆయనే మొత్తం. తర్వాత సకల శాఖ మాత్యులు వారు. అటువంటి Sajjala Ramakrishna Reddy మీద కేసు వేస్తే అది పోలీసులు రిజిస్టర్ చేశారు. ఎందుకు జరిగింది ఇలాగా, ఎలా జరిగింది అంటే పోలీసుల్లో ఎందుకు మార్పు వచ్చింది?
ఈసీకి భయపడి చేశారు అనుకో.
ఖచ్చితంగా కేంద్ర ఎన్నికల సంఘం ఎప్పుడైతే దృష్టి పెట్టిందో, రాష్ట్ర ఎన్నికల సంఘం తీవ్రంగా ఎప్పుడైతే పరిగణించటం మొదలుపెట్టిందో, ఎప్పుడు పరిగణించింది?
అవును.
మీకు ఎలక్షన్స్ అయ్యాక కూడా పరిగణించలే, హింసలు చెలరేగాయి. మాచర్ల ఇదంతా జరిగాక, పిన్నెల్లి మీద కేసులు నమోదయ్యాక, పిన్నెల్లి అరెస్టు వారెంట్ అరెస్ట్ వారెంట్ ఇచ్చాక, ఈ గందరగోళాలన్నీ జరిగాక ఇప్పుడు అంటే చాలా సీరియస్గా వీళ్ళు కూడా, ప్రతిపక్షం కూడా కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేయడం జరిగింది. దాన్ని వాళ్ళు కన్సిడర్ చేయటం, ఈ జరుగుతున్న సంఘటనల మీద దృష్టి పెట్టి అవి జరగకుండా ఆపడానికి ప్రయత్నిస్తున్నారు అనే దానికి మనకి తార్కాణం ఏంటంటే, గత 5-6 రోజులుగా ఎటువంటి హింస జరగలేదు. మీరు చూస్తే 13వ తారీఖు ఎన్నిక జరిగాక ఒక వారం 10 రోజులు హింసలు జరిగాయి. ఆ తర్వాత ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగలేదు.
సో కొంచెం కేంద్ర ఎన్నికల సంఘం సరిగా పనిచేస్తోంది అని మనం చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే కేంద్ర ఎన్నికల సంఘం పనిచేసిందో, ఎప్పుడైతే అమిత్ షా కావచ్చు, కేంద్రం కావచ్చు, కేంద్ర ఎన్నికల సంఘం కావచ్చు, హోంశాఖ కావచ్చు, డీజీపీని సిఎస్ని పిలిచి మాట్లాడిందో అప్పుడు డీజీపీలో కూడా కొద్దిగా కదలిక వచ్చిందేమో మనకు తెలియదు. సో కింద పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా కేర్ చేయని డీజీపీని కేర్ చేయటం మొదలుపెట్టి ఉండొచ్చు. అంటే ఒక చిన్న సంఘటన ఇన్ని కదలికలకి ఇంత మార్పుకి మూలమైందనమాట. సో ఇది చిన్న విషయంగా మనకు కనిపించవచ్చు, కానీ సజ్జల మీద కేసు పెడితే తీసుకోవటం అనేది చాలా పెద్ద విషయం. ఏ ఏ సెక్షన్ల కింద అంటే 125, తర్వాత 125, 153, 505, 3 సెక్షన్ల కింద పెట్టారు. పెట్టాక వాళ్ళు నమోదు చేసుకున్నారు. అయితే అసలు సజ్జలు అలా మాట్లాడచ్చా? మాట్లాడకూడదు. అంటే ఫ్రస్ట్రేషన్లో ఆయనకి విషయం అర్థమైపోయి గత వారం రోజులుగా ప్రెస్ మీట్ పెట్టని వ్యక్తి మొన్న అటు మొన్న ప్రెస్ మీట్లు పెట్టారు. ఆయన పెట్టి అటు మొన్న పెట్టినప్పుడేమో ఆయన మాట్లాడింది Chandrababu నాయుడు వ్యవస్థలు మేనేజ్ చేస్తున్నారని చెప్పారు. తర్వాత ఏమో అంటే మోదీ కూడా వేస్ట్, మోదీ కూడా Chandrababu చెప్పిందే వింటున్నారు, Chandrababu చేతిలో కీలుబొమ్మ అయ్యారు, కేంద్ర ఎన్నికల సంఘం Chandrababu మాట వింటోంది, రాష్ట్ర ఎన్నికల సంఘం Chandrababu మాట వింటోంది అని ఈయన మాట్లాడటం మొదలుపెట్టారు. ఎందుకు? వాళ్ళు సక్రమంగా పనిచేస్తూ ఉంటే వాళ్ళు ఇప్పుడు Chandrababu మాట వింటున్నట్టు. అంటే ఎవరి డ్యూటీ వాళ్ళు సక్రమంగా చేయకూడదు. నిన్నటి వరకు మీరు బీజేపీతో ఉన్నారు కాబట్టి ఇవేం జరగలేదు. ఇప్పుడు బీజేపీకి కూడా సీన్ అర్థమైంది కాబట్టి ఇప్పుడు 6 సార్లు అంటే ఇప్పుడు ఏమనాలి, ఒక్క నిమిషం, ఇప్పుడు 6వ విడత ఎన్నికలు కూడా జరిగాయి కదా. ఉత్తర భారతంలో ఎన్నికల సరళి సరిగా లేదు, పర్సంటేజ్ తగ్గింది. ఇప్పుడు బీజేపీకి కూడా సీన్ అర్థమవుతోంది. ఇప్పుడు దక్షిణ భారతదేశంలో ఎన్నికలు సజావుగా జరిగాయి, పోలింగ్ శాతం పెరిగింది, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మీద కన్నేశారు. ఇవన్నీ జరిగాక అప్పుడు వాళ్ళలో కూడా కదలిక వచ్చింది. మనం కూటమిలో ఉన్నాము, కూటమి అవసరం మనకు ఉంది అనేది వాళ్ళకి అర్థమయ్యాక కొంచెం వాళ్ళు కూడా సజావుగా మరి పనులు చేస్తున్నారేమో. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని వాళ్ళు ఎప్పుడైతే సరిగా ఉన్నారో, ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి అనుకో మాట వింటలేదో సజ్జల వాళ్ళకి ఇప్పుడు ఏం చేయాలో దిక్కుతోచట్లేదు. సో ఈ ఇంకొక విషయం ఏంటంటే రేపొద్దున పోస్టల్ బ్యాలెట్ ఓట్లు చాలా కీలకం మనందరికీ తెలుసు. అవైతే ఎప్పుడైతే అవి ప్రభుత్వ ఉద్యోగులు Chandrababu నాయుడు అంటే తెలుగుదేశం కూటమికే వేశారని తెలిసిందో వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. ఆ ఓటింగ్ సరళి తర్వాత జరిగే ఎన్నికల కౌంటింగ్ మీద కూడా పడుతుంది. సో ప్రజలు ఎటువైపు ఉన్నారో అర్థమైపోతుంది
అవి ఇన్వాలిడ్ చేద్దామన్నారు అనుకున్నారు, బట్ ఇప్పుడు అవి వ్యాలిడ్ అని చెప్పి ఈసీ కూడా చెప్పింది.
అనుకుంటున్నారు. ఇన్వాలిడ్ చేద్దాం అనుకుంటే ఇప్పుడు ఈసీ ఏమంది, మీరు సీల్ వేయకపోయినా పర్వాలేదు, సంతకం ఉంటే చాలు.
అవి కూడా పరిగణలోకి.
13A ఏదైతే ఫామ్ ఉందో ఫామ్ పూర్తి చేసి వివరాలంతా రాసిన ప్రభుత్వ ఉద్యోగి ఎవరైతే ఉంటారో, ప్రభుత్వ ఉద్యోగి కావచ్చు, ఎవరైనా పోస్టల్ బ్యాలెట్ ఉపయోగించుకున్న వాళ్ళ అభ్యర్థి ఎవరైతే ఉంటారో వాళ్ళు వివరంగా అన్ని అంటే కరెక్ట్గా వివరాలు రాసి సంతకం పెట్టి, ఈ రిటర్నింగ్ అధికారి ఎవరైతే సంతకం పెడితే చాలు సీల్ వేయకపోయినా అన్నాడు ఆయన. ఎందుకు అనాల్సి వచ్చింది? ఇక్కడ కొన్ని చోట్ల వాళ్ళు కావాలని సీల్ వేయలేదు. రిటర్నింగ్ అధికారులు మొన్నటి వరకు అధికార పక్షానికి కొమ్ము కాశారు కాబట్టి వాళ్ళు సరిగా వేయలేదు. అది ఎప్పుడైతే రాష్ట్ర ఎన్నికల సంఘం ముఖేష్ కుమార్ మీనా దాని మీద స్పష్టంగా వివరణ ఇచ్చారో ఇది వాళ్ళకి మింగుడు పట్టల్లా. నిన్నటి వరకు ఏమన్నారు, రాష్ట్ర ఎన్నికల సంఘం ఎలా చేస్తుందో అలాగా కేంద్ర ఎన్నికల సంఘం కదా చెప్పాలి అన్నారు. సో దానికి కూడా రాష్ట్ర ఎన్నికల సంఘం తరఫున ముఖేష్ కుమార్ మీనా ఇవాళ వివరణ ఇచ్చారు. కేంద్ర ఎన్నికల సంఘం రాష్ట్ర ఎన్నికల సంఘం విడివిడిగా తీసుకోరు, సిఈసి చెప్తే అది కేంద్ర ఎన్నికల సంఘం చెప్పినట్టే, కేంద్ర ఎన్నికల సంఘం చెప్పిందే సిఈసి చెప్తాడు, రెండు ఒకటేను, కాబట్టి దీని మీద ఇంకా ఫర్దర్గా ఎటువంటి ఇది అవసరం లేదు అని ఆయన చెప్పాడు. సో ఇది చాలా పెద్ద జోల్ట్ వాళ్ళకి. ఇప్పుడు వాళ్ళకి అన్ని దారులు మూసుకుపోయాయి. అయితే 4వ తారీఖు వీళ్ళు గొడవలు చేస్తారా? గొడవలు చేయడానికి లేదు, ఎందుకంటే దానికి కూడా ముఖేష్ కుమార్ మీనా వివరణ ఇచ్చాడు. మేము 144 సెక్షన్ అమలు చేస్తున్నాము, ఇక్కడ అల్లర్లు జరిగినా వెంటనే వాళ్ళని జైల్లో పెడతాం, వెంటనే అరెస్ట్ చేస్తాం, ఎటువంటి ఇది లేకుండా అని చెప్పాడు ఆయన.
అవును.
ప్లస్ ఇంకోటి ఏంటంటే ఎక్కడెక్కడ అల్లర్లు జరుగుతాయనుకున్నామో అక్కడ నేనును డీజీపీ కూడా తిరుగుతాము, తర్వాత సిఆర్పిఎఫ్ బలగాలు ఎక్కడ అవసరమో అక్కడ ఎక్కువ కూడా పెంచుతాం మేము, సో మేము చాలా అప్రమత్తంగా ఉంటాము సుమా అని ఆయన చెప్పారు. సో ఇవన్నీ ఈరోజు అధికార పక్షానికి చాలా అర్థం కాని విషయాలు, భయపడే విషయాలు, భయపెట్టే విషయాలు. సో వాళ్ళకి సీన్ అర్థమైపోయింది. జగన్మోహన్ రెడ్డి వాళ్ళు రావాలి లెక్క ప్రకారం రాత్రికో రేపొద్దునకో వచ్చాక ఆయన ఏం చేస్తాడో రేపు పోస్ట్ ఎగ్జిట్ పోల్ సర్వేలన్నీ రేపు వస్తాయి. రేపు వాటిల్లో సగం మనకి విషయం తేటతెల్లం అయిపోతుంది. సో ఎవరు అధికారంలోకి వస్తారనేది ఇవన్నీ కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి కంటి మీద కునుకు లేకుండా చేస్తాయి. ఇప్పుడు సజ్జలకి ఏం మాట్లాడాలో తెలియకుండా ఉంది. సో ఇప్పుడు వాళ్ళు ఇందులో డైలమాలో పడ్డారు ఏం చేయాలి అనే దాని మీద.
అంటే ఇప్పుడు పేర్ని నాని వ్యాఖ్యల గురించి ఏం చెప్తారు? ఇంతకుముందు మీరు అన్నారు మోడీ కూడా Chandrababu నాయుడు గారు చెప్పినట్టే చేస్తున్నారు, ఆయన చెప్పినట్టే నడుస్తున్నారు అని. ఇప్పుడు పేర్ని నాని అనేది ఏంటంటే ఈసీ కూడా Chandrababu నాయుడు గారు చెప్పినట్టే టీడీపీ చెప్పినట్టే నడుస్తుంది, వాళ్ళకు అనుకూలంగానే పనిచేస్తుంది, వైసీపీ వారి మీద కేసులు పెడుతుందని ఆయన వ్యాఖ్యానించారు. ఆయన వ్యాఖ్యల గురించి మీ అభిప్రాయం?
ఏమండి, మరి ఇంతకాలం మోదీ వీళ్ళింత మొత్తుకుని వీళ్ళ మీద ఇన్ని కేసులు ఉంటే ఆ రోజు ఎందుకు పని చేయలేదు? ఇప్పుడు తప్పు జరుగుతోంది కాబట్టి అక్కడ ఎన్నికల సంఘం వింటోంది, పోలీసులు వింటున్నారు. అది మీరు చూసుకోవాలి, మీరు అధికార పక్షంలో ఉన్నారు, ఇంకా మీ చేతిలోనే ఉంది ఇదేంటి ప్రభుత్వం, ఇది ప్రతిపక్షం చేతుల్లో లేదు. Chandrababu నాయుడు మాట ఎందుకు వింటారు అని ఆయన సీఎం అయిపోయాడా? అవ్వలేదు కదా, ఇంకా రిజల్టే రాలేదు. రిజల్ట్ వచ్చాక పోనీ 4వ తారీఖు తర్వాత ఈ మాట అంటే అర్థం ఉంది, లేకపోతే 4వ తారీఖు ఈ మాట అన్నా కూడా అర్థం ఉంది. అక్కడ రిజల్ట్స్ వస్తూ ఉంటే ఈయన అప్పుడే ఆత్రపడిపోయాడు, ఈయన మాట వాళ్ళు వినేస్తున్నారు అంటే అది కొంచెం నమ్మడానికి కూడా ఒక ఇదిగా ఉంటుంది. ఇప్పుడు ఏదీ లేకుండా ఆయన Chandrababu నాయుడు మాట వింటున్నారంటే ఎందుకు వింటారు? మోదీ ఎందుకు వింటారు? అవసరమేముంది? ఈయన ఇక్కడ ప్రతిపక్షంలో ఉన్నారు, కూటమిలో ఉన్నారు, ఎన్నికలు అయిపోయాయి, ఇప్పుడు ఇంకెవరు ఎవరితోటి ఎవరి మాట వినక్కర్లేదు, వాళ్ళందరూ ఎన్నికల రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నారు. అందుకని పేర్ని నాని కావచ్చు, Sajjala Ramakrishna Reddy గారు కావచ్చు, ఎవరైనా మాట్లాడే ముందు ఆలోచించుకుని మాట్లాడాలంటే మీరు అధికారం కోల్పోయారా, మీకు అర్థమైపోయిందా, మీరందరూ రిజైన్ చేసేసారా, అప్పుడు మాట్లాడండి.